మమ్మీ మామిడి మామిడి ఇచ్చిపోతా.
నీకు అమ్మమ్మ అంటే ఇష్టమా? మమ్మ అంటే ఇష్టం లేవా?
ఇష్టంలే.
నీకు అమ్మమ్మ అంటే ఎందుకు ఇష్టం?
నాకు లాలీపాప్ తిప్పేస్తే.
లాలీపాప్ చిప్స్ తెస్తుందా అమ్మమ్మ? నేను తీసుకురానా నీకోసం?
వద్దు.
నేనేం కొనియనా నీకు?
ఏం కొనాలి?
ఎవరు కొనియాలి మరి?
నువ్వు అమ్మమ్మ.
అమ్మమ్మ. అమ్మమ్మ అంటే ఇష్టమా నీకు? నువ్వు అమ్మమ్మ దగ్గర పోతావా మరి?
పోతా.
నేను రావాలా, నువ్వు ఒక్కనివే పోతావా?
రావు, నేను ఒక్కటే పోతా.
ఓబో, నన్ను వదిలిపెట్టి పోతావా?
నట్టువై పోతా.
మరి నాకు భయం అయితే కదా.
పప్పు ఉంది కదా, పప్ప కొంటే
పప్ప కొనిస్తా నీకు?
పప్ప అమ్మమ్మ అందరు కొనితారు.
ఆహా.
నువ్వు ఇష్టంలే.
నేను ఇష్టం లేవా? నేను అసలే ఇష్టం లేవా నీకు? నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం?
అమ్మమ్మ మమ్మీ ఇష్టంలే నువ్వు. అమ్మమ్మ పప్ప.
అమ్మమ్మ పప్పనేనా?
నాకు అన్నీ ఇష్టం.
అందరు ఇష్టమా? మమ్మీ?
మమ్మీ ఇష్టంలే.
సరే నేను పోతా ఇంకా.